హాయ్ గాయస్, మీ అందరి ముందుకి మంచి యూస్ఫుల్ ప్రొడక్ట్ అయితే వచ్చేసాను. అదే HYDE-XL వారి డిటర్జెంట్ లిక్విడ్. ఇదైతే నేను యూజ్ చేసి మీ అందరికీ సజెస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఫ్రంట్ లోడ్ అయినా టాప్ లోడ్ అయినా అలాగే బకెట్ వాష్ అయినా ఏ వాష్ అయినా ఈజీగా వాష్ చేసుకోవచ్చు. నేనైతే టూ డేస్ బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసుకుంటున్నాను. టూ డేస్ బట్టల కోసం నేనైతే టూ కప్ ఆఫ్ డిటర్జెంట్ అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. దీని క్వాలిటీ విషయానికి వస్తే నెంబర్ వన్ క్వాలిటీ అని చెప్పొచ్చు. దీని థిక్నెస్ అయితే చాలా థిక్గా ఉంది అండ్ స్మెల్ కూడా చెప్పనవసరం లేదు, చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్ అది. అండ్ బకెట్ వాష్ కూడా మీకు చేసి చూపిస్తాను ఎలా ఉంది, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ బకెట్ వాష్ అయితే చూడండి, వన్ కప్ ఆఫ్ డిటర్జెంట్ వేయగానే ఎంత నురగైతే ఫామ్ అవుతుందో. ఇది ఎలాంటి మొండి మరకలైనా ఎలాంటి ఫ్యాబ్రిక్ అయినా ఈజీగా వాష్ చేసుకోవచ్చు. అండ్ స్మెల్ అనేది మనకు టూ డేస్ వరకు అలాగే మనకు తెలుస్తుంది. మీరే చూస్తున్నారు కదా ఎంత బాగా వాష్ అయిపోయిందో. అండ్ ఎలాంటి మరకలు కూడా మనకి ఏమీ కనిపించట్లేదు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ మార్కెట్లో చాలా ఫేక్ ప్రొడక్ట్స్ అనేవి చాలా చీప్ రేట్లకే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఇది ఒరిజినల్ అని తెలియాలి అనుకుంటే మనకి దీని బ్యాక్ సైడ్ అయితే ఆంధ్రప్రదేశ్ వారి అడ్రస్ అయితే ఉంటుంది. అది చూసి అయితే మనం పర్చేస్ చేసుకోవచ్చు. ఇది అమెజాన్ డాట్ కామ్లో మాత్రమే దొరుకుతుంది. W W dot com HYDEXL dot com అని సెర్చ్ చేస్తే ఈజీగా వస్తుంది. దీని కాస్ట్ అయితే ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్. అదే టూ ప్రొడక్ట్స్ అయితే తీసుకుంటే మనకి డిస్కౌంట్ అనేది ఉంటుంది. అలాగే అండ్ అలాగే ఫ్రీగా డోర్ డెలివరీ కూడా చేస్తారు. వీళ్ళ website link and customer care number అనేది స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను, చెక్ చేసేయండి. Thank you.